శుభవార్త. మీ సొంత ఊరిలో ఉంటూ ఎలాంటి రిస్క్ మరియు ఎలాంటి పెట్టుబడి లేకుండా ప్రముఖ కంపెనీ అయిన State Bank of India Life Insurance నందు పార్ట్ టైం లేదా ఫుల్ టైం జాబ్ చేస్తూ మీ విలువైన సమయాన్ని మీకు నచ్చిన సమయాల్లో కేటాయించి ఓరియంటెడ్ జాబ్ సేల్స్ అడ్వైజర్గా వర్క్ చేయడానికి ఆసక్తి గల వారికి అద్భుతమైన ఉపాధి అవకాశం కలదు. వయసు 25 సంవత్సరాల నుండి 75 సంవత్సరాల వరకు. విద్యార్హత 10th, inter, degree, PG. Retired private ఉద్యోగులు, చిట్ ఫండ్ మరియు పోస్టల్ ఏజెంట్స్, గృహిణీలు, finance sector, auditor, accountants, tax consultants, beautician, డాక్టర్లు, టీచర్లు, వ్యాపారస్తులు, వర్కింగ్ ఉమెన్స్ మరియు మార్కెటింగ్ రంగాల వారికి ఇది ఒక అద్భుతమైన
నమస్కారం, సిటీవీ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఒంగోలులో ఘనంగా జరిగిన రన్ ఫర్ జీసస్ కార్యక్రమం. నమస్కారం, సిటీవీ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఒంగోలులో ఘనంగా జరిగిన రన్ ఫర్ జీసస్ కార్యక్రమం. prakasham జిల్లా ఒంగోలులోని రన్ ఫర్ జీసస్ ఆరాధన టీవీ మేనేజింగ్ డైరెక్టర్ బ్రదర్ దేవా ప్రియం పుల్లా సారథ్యంలో జువెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చ్ దగ్గర నుంచి నెల్లూరు బస్టాండ్ మీదుగా బండ్లమిట్ట, గాంధీ రోడ్డు మీదుగా ఆర్సీఎం చర్చ్ సెంటర్ వరకు తిరిగి దర్గా సెంటర్ మీదుగా ఎస్కోలు ప్రార్థన మందిరం మీదుగా కబాడీపాలెం ఇండియన్ పెంతుకోస్ చర్చ్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆరాధన టీవీ కోఆర్డినేటర్ తేళ్ల ఇమ్మాన్యుయల్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాస్టర్ డి జాన్ ఆగస్టిన్ పాల్గొని ప్రార్థనతో ర్యాలీ ప్రారంభించారు. ఈ సందర్భంగా యేసుక్రీస్తు కల్వరి శిలువలో మరణించి సమాధి చేయబడి మూడవ దినమందు మృత్యుంజయుడైన సందర్భంగా ప్రతి సంవత్సరం రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని చేపడతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో pastor D Asher Paul, pastor S Isaac Babu, pastor G Bhagavan Das, R Joseph, K Christopher, D Ashirvadam, I Franklin, T Timothy, M Prem Kumar, Kuchipudi Sarath Kumar, Palaparthi Vijesh Raj, T Sumathi, K Satyakumari Gladstone, pastor K Daniel Rajendra, JMBC church committee సభ్యులు తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అనంతరం ఐపీసీ చర్చ్ నందు క్రైస్తవులందరికీ ప్రేమ విందు ఏర్పాటు చేయడం జరిగింది.
యుద్ధ వీరుడా కదులు ముందుకు పాలు తేనెలా నగరుకు వెట్టి చాకిరి పోయ వెనుకకు విడుదలిచ్చగా రక్తం మనలకు లేదు మనకి కాపజయం, యేసు రక్తమే మన జయం. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హోసన్నా మనదే విజయం. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హోసన్నా మనదే విజయం.
యుద్ధ వీరుడా కదులు ముందుకు, పాలు తేనెలా నగరుకు వెట్టి చాకిరి పోయ వెనుకకు, విడుదలిచ్చగా రక్తం మనలకు. ఏదేమైనా గాని ఎదురేమున్నా గాని ముందుకే పయనము. ఎర్ర సంద్రమైన యెరికో గోడలైన మేం వెనుకడుగు వేయము. యేసుడే సత్య దైవం అంటూ సిలువను చాటుతా. అడ్డుగా ఉన్న సాతాను కోటలన్నిటి కూల్చుతా. లేదు మనకి అపజయం, యేసు రక్తమే మన జయం. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హోసన్నా మనదే విజయం. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హోసన్నా మనదే విజయం. యుద్ధ వీరుడా కదులు ముందుకు, పాలు తేనెలా నగరుకు వెట్టి చాకిరి పోయ వెనుకకు, విడుదలిచ్చగా రక్తం మనలకు. పగలు మేఘ స్తంభం, రాత్రి అగ్ని స్తంభమై ప్రభువు తోడుండగా చింతయే లేదు, ఏ కొదువ లేదు, నిస్సత్తువే రాదుగా. ఆకలి తీర్చమన్నా కురియును యేసుని నీడలో, దాహము తీర్చబండయ చీలను కలువరి సిలువలో. లేదు మనకి అపజయం, యేసు రక్తమే మన జయం. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హోసన్నా మనదే విజయం. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హోసన్నా మనదే విజయం. యుద్ధ వీరుడా కదులు ముందుకు, పాలు తేనెలా నగరుకు వెట్టి చాకిరి పోయ వెనుకకు, విడుదలిచ్చగా రక్తం మనలకు. గొర్రె పిల్ల రక్తం యేసు దివ్య వాక్యం మాకిచ్చెను బహుబలం. శక్తి చేత కాదు, బలము చేత కాదు, ప్రభు ఆత్మతో గెలిచెదం. యేసుని గొప్ప వాగ్దానములే నింపెను నిబ్బరం. యేసుని యందు విశ్వాసమే మా విజయపు సూచకం. లేదు మనకి అపజయం, యేసు రక్తమే మన జయం. హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హోసన్నా, మనదే విజయం. హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హోసన్నా, మనదే విజయం.
వారు మరి ఆయన శిలువపై మరణించి మూడవ దినమున మరి పునరుద్ధారణైనటువంటి ఆ సందర్భంగా మరి క్రైస్తవ లోకమంతా కూడా ప్రపంచవ్యాప్తంగా ఈస్టర్ పండుగ అనేటువంటి దాన్ని జరుపుకుంటారు. అందులో భాగంగా యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానానికి ముందుగా మరి శనివారము మరి ONGOLE నగరంలో ప్రతి సంవత్సరం కూడా మరి చర్చెస్ యూనియన్ పాస్టర్స్, నాయకులు, పెద్దలు మరి వారందరి యొక్క సహకారంతో మరి ముఖ్యంగా మరి Aradhana TV channel managing director brother Devapriyam Pulla వారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అనేటువంటి జరుగుతుంది. ఆరాధన టీవీ వారు మరి దీన్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు. అందును బట్టి వారికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మన ఎస్పీ గారు మరి దామోదర్ గారికి, డిఎస్పీ గారికి, అంతేకాకుండా మరి పోలీస్ సిబ్బంది ముఖ్యంగా మాకు ఎంతగానో సహకరిస్తున్నటువంటి ట్రాఫిక్ పోలీసు మరి సిబ్బంది వినోద్ గారికి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. సుబ్బారావు గారు, మరి 2 టౌన్ ఎస్ఐ గారు వారు ఎంతగానో సహకరిస్తున్నారు. అందువల్ల వారందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి సంఘ కాపరులకు, నాయకులకు, పెద్దలకు, మరి స్త్రీలకు, మరి చిన్న బిడ్డలకు కూడా నేను నా హృదయపూర్వకంగా ఆరాధన టీవీ జువెట్ మెమోరియల్ బాప్టిస్ట్ సంఘ పక్షంగా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు. తూర్పు Christian Palem నుంచి ఈ ర్యాలీ ప్రారంభమైంది.
తెలియజేస్తున్నాను. Thank
ఆ జువెట్ మెమోరియల్ చర్చి నుండి మరి అక్కడి నుంచి దాదాపుగా బాలకృష్ణ థియేటర్ వరకు అక్కడ వెళ్ళి అక్కడి నుంచి మరి పాత మార్కెట్ దగ్గర ఉన్నటువంటి సెంట్ థెరీసా రోమన్ క్యాథలిక్ చర్చిలో మరి కొంతసేపు అక్కడ మనము ఆగాము. ఆ తర్వాత కొత్తపట్నం బస్టాండ్ నుండి ఇండియన్ పెంతుకోస్తు చర్చిలో అక్కడ బ్రేక్ఫాస్ట్ ఆ సంఘం వాళ్ళు ఏర్పాటు చేశారు. మరి అందరిని బట్టి కూడా మేము వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రన్ ఫర్ జీసస్ అనేటువంటి మెయిన్ ఉద్దేశం ఏంటంటే యేసు కొరకు పరిగెత్తటం. ఎందుకు యేసు కొరకు పరిగెత్తాలి అంటే ఆయన మరి 40 దినాలు మరి శ్రమలు పొందాడు. అనేకమైనటువంటి గాయాలు, కొరడా దెబ్బలు, ముళ్ళ కిరీటము, మరి ఆయన శరీరం అంతా కూడా రక్తము చేత దున్నబడింది. అది యొక్క మరి అంతేకాకుండా రోమా ప్రభుత్వము, మరి శాస్త్రులు, పరిచయులు, మరి అందరూ కూడా యూదా నాయకులు కూడా ఆయన సిలువకు అప్పగించమని కేకలు వేసి చివరికి సిలువకు అప్పగించారు. ఆయన సిలువ మీద అనేకమైనటువంటి శ్రమలు భరించి మరి 7 మాటలు అక్కడ పలికారు. ఆ తర్వాత సమాధిలో ఉన్నారు. మూడవ దినాన ఆయన లేస్తున్నటువంటి సందర్భంగా మరి ఈ రన్ ఫర్ జీసస్ అనేటువంటి కార్యక్రమము యేసు కొరకు పరిగెత్తాలి, యేసు గురించి చెప్పాలి, యేసు యందు విశ్వాసం అనేటువంటిది కనపరచాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం అనేటువంటిది నిర్వహిస్తున్నాము. అందువల్ల ఈ రన్ ఫర్ జీసస్ అనేటువంటిది కేవలం యేసు కొరకు మాత్రమే, యేసును గురించి మాత్రమే ప్రకటించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ కార్యక్రమం అనేటువంటిది జరుగుతున్నటువంటి మరి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
యేసుక్రీస్తు ప్రభువారు శాంతిని బోధించాడు. ఈ లోకములో ఆయన ఏం బోధించాడంటే శాంతిని బోధించాడు. ఆయన ఒకటే మాట అన్నాడు, నా రాజ్యము ఇహలోక సంబంధమైంది కాదు, మేము పోరాడే వాళ్ళం కాదు. యేసుక్రీస్తు ప్రభువారు శాంతిని లోకములో ఇవ్వడానికి వచ్చాడు. దాని కొరకే, శాంతి కొరకే ఈ పోరాటము, శాంతి కొరకే ఈ ప్రయాసమాది. యేసుక్రీస్తు ప్రభువారంటేనే ఆయన సమాధానకర్త, ఆయన సమాధానమునిచ్చే దేవుడు. కాబట్టి దేశములో ఉన్న అన్ని మతాలు అందరం కూడా కలిసి శాంతి సమాధానములతో ప్రభుత్వాలకు సహకరిద్దాం, ప్రజలందరం కూడా ఏక మనసుతో ఉందాం. యేసు ప్రభు చెప్పింది అదే, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు అన్నాడు ఆయన. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలి.
ఈ ముఖ్య ఉద్దేశం అదే, రన్ ఫర్ జీసస్ అంటే రన్ ఫర్ ఇతరులను ప్రేమించటము, మనుషుల్ని ప్రేమించాలి, మనుషులకి సహాయపడాలి, పేదలకు సహాయపడాలి, ఆ బలహీనతలో ఉన్న వారికి, అనారోగ్యములో ఉన్న వారికి సహాయం చేయాలి. అదే ఈ రన్ ఫర్ జీసస్ యొక్క ఉద్దేశము. ఇది వేరే మత సంబంధమైనది కాదు, కేవలము యేసుక్రీస్తు ప్రభువారు ఒక మార్గమే. కాబట్టి ఈ మార్గం ఏంటంటే శాంతి మార్గం. God bless you. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి, ఇది కార్యక్రమం నిర్వహించిన వారికి అందరూ కూడా మీకు అందరికీ వందనాలు చేస్తున్నాను. God bless you.
నా పేరు రెవరెండ్ పి విలియం కేరీ. ONGOLE పట్టణంలో ONGOLE corporation pastors union president. నేను ఆరాధన టీవీ జిల్లా కోఆర్డినేటర్గా ఉన్నాను. ONGOLE టౌన్లో వచ్చి తేళ్ల ఇమ్మానుయేల్ గారు కోఆర్డినేట్ చేస్తున్నారు. ఒక ONGOLE టౌన్లో ఉన్న క్రైస్తవ సంఘాలన్నీ కలిసి ఇది ఆరాధన టీవీ సారథ్యంలో జరుగుతుంది. ఆరాధన టీవీ ఇంచుమించు మరి ఆ prakasham జిల్లా కాదు, ఇంచుమించు 11 రాష్ట్రాల్లో ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఈ రన్ ఫర్ జీసస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యేసు ప్రభుల వారు సమాధిలో నుంచి లేచాడు, ఆ వార్తను ప్రజలకు చేరవేయటానికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ వార్తను ప్రకటించారు. అదే ఈ యొక్క రన్ ఫర్ జీసస్ యొక్క ముఖ్య ఉద్దేశం. prakasham జిల్లా మాత్రమే కాకుండా 11 రాష్ట్రాల్లో ఆరాధన టీవీ సారథ్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. యేసు ప్రభు పునరుద్ధానుడయ్యాడు, సమాధిలో లేడు అనే వార్తలు ప్రజలకు తెలియజేయటానికి ఆయన సజీవుడైన యేసు ప్రభు అని కనుక ప్రజల క్షేమము, ఆశీర్వాద కొరకు, యూనిటీ కొరకు ఈ పరుగు కాబట్టి ఈ పరుగు ద్వారా ONGOLE పట్టణమే కాదు దేశమంతా దీవించబడాలని కోరుకుంటూ pastor William Carey. God bless.
మన శాపాలు పోవాలంటే, మన శాపం పోవాలంటే, మనం తిరిగి బ్రతకాలంటే, మనం తిరిగి జీవించాలంటే, మనం పునరుద్ధానం అవ్వాలంటే చనిపోయి తిరిగి లేచిన దేవునికి స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన చేస్తున్నాం, తల ఉంచండి. మాతో సహకరించిన మన యొక్క టూ టౌన్ ఎస్ఐ గారు సుబ్బారావు గారికి, వారి బృందానికి, అలాగే ఉన్నటువంటి మా డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి, పోలీసు బృందం అందరికీ కూడా మా వందనాలు చెల్లిస్తున్నాము. ప్రార్థన చేసుకుందాం. దయచేసి ఐజక్ బాబు గారు.
దయాళువైన తండ్రి, కృపగల దేవ, మీ నామమునకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ మహాప్రేమ చేత, కృప చేత ఈరోజు ఆరాధన ఛానల్ వారి ద్వారా రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని విజయవంతంగా మీరు జరిగించారు. అందరి బట్టి నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్పంపులు పొందిన ప్రతి బిడ్డను మీరు దీవించండి. వారి వారి స్థానిక సంఘాలను, వారి వారి పరిచర్యను ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా జరిగించడానికి నీ కృప దయచేయమని, అనేక ఆత్మల సంపాదనలు స్థానిక సంఘాలు ప్రయాసపడటానికి కావాల్సిన నీ కృప దయచేయమని, ఈ కార్యక్రమంలో పాల్పంపులు పొందిన బిడ్డలను దీవించండి. ప్రభునందు మీ ప్రయాస వ్యర్థం కాదని ఎరిగి స్త్రీలను కదలి వారును ప్రభు కార్యాభివృద్ధులు ఎప్పటికైనా ఆసక్తులు ఉండమని చెప్పిన దేవాని స్తోత్రాలు. అలాగే నా తండ్రి, టౌన్ డెనామినేషన్ చర్చెస్ యూనియన్ అనేక సంఘాలు, అనేక డెనామినేషన్ వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంపులు పొందడానికి మీరు చూపిన కృపల కొరకే స్తోత్రాలు చెల్లించుకుంటూ మా ప్రాణనాథుడి మోచకుడు యేసు ప్రభు నామమున స్తోత్రవందనాలు చెల్లించి ప్రార్థన చేసి అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
యేసు నేడు లేచెను.
హల్లెలూయా, హల్లెలూయా.
బలో క్రీస్తు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభుకే.
జై జై జై.
నమ్మాలి, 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 నమ్మాలి.
యేసయ్యను నమ్మాలి, యేసయ్యను నమ్మాలి.
యేసే, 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 యేసే.
జీవం, మార్గం.
Thank you.